Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. హైదరాబాద్ లో మళ్ళీ అలజడి, హత్య చేయడానికి వెనుకాడని దొంగలతో జాగ్రత్త. హైదరాబాద్ లో మళ్ళీ అలజడి స్టార్ట్ అయిందండి. చెడ్డీ గ్యాంగ్ 2.0 మళ్ళీ దిగిందంట హైదరాబాద్ లో. వాళ్ళు ఎంతటికైనా వెనుకాడతారు. అసలు ఏంటి, ఏం జరిగింది, వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, వివరాల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాం. కొంతకాలంగా సైలెంట్ గా ఉన్న చెడ్డీ గ్యాంగ్ మళ్ళీ దొంగతనాలకు పాల్పడుతున్నట్లు తెలుస్తోంది. హైదరాబాద్ లోని మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో హఫీజ్పేటలో చెడ్డీ గ్యాంగ్ సంచారం కలకలం రేపుతుంది. నిన్న మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో హఫీజ్పేటలో చెడ్డీ గ్యాంగ్ సంచారం కలకలం రేపుతున్నట్టు. ఓ ప్రైవేట్ స్కూల్లో అర్ధరాత్రి చొరబడి దుండగుల కార్యాలయాన్ని క్యాష్ కౌంటర్లో 7,85,000 అపహరించారంట. నిన్న ఒక ప్రైవేట్ స్కూల్లో చొరబడి 7,85,000 రూపాయలు అపహరించారంట. చోరీ ఘటనకు సంబంధించిన దృశ్యాలు సీసీ కెమెరాలో నమోదయ్యాయి. నిక్కర్లు ధరించి ఒంటికి నూనె పూసుకుని దొంగతనాలకు పాల్పడుతుంది చెడ్డీ గ్యాంగ్. ఈ ముఠా వివరాలంట. దొంగలుగా మారిన వేటగాళ్ళు. హైదరాబాద్ లో మళ్ళీ చెడ్డీ గ్యాంగ్ అలజడి. ఈ దొంగల ముఠా ఎక్కడి నుంచి వస్తారు? వీళ్ళంట చెడ్డీ గ్యాంగ్ వచ్చారంట. ఒంటికి నూనె రాసుకుని నిక్కర్ వేసుకుని బయలుదేరారంట. ఒక ప్రైవేట్ స్కూల్లో చొరబడి సుమారు 8 లక్షల రూపాయల వరకు ఎత్తుకుపోయారంట. నేను వచ్చి హైదరాబాద్ నగరంలో చెడ్డీ గ్యాంగ్ మళ్ళీ అలజడి రేపుతుంది. మియాపూర్ ప్రాంతంలో నిక్కర్ ముఠా చెడ్డీ గ్యాంగ్ సంచరించినట్లు వచ్చిన వార్తలు ఆ ప్రాంత వాసులను భయాందోళనకు గురి చేస్తున్నాయి. హఫీజ్పేట్ పరిధిలో జరుగుతున్నాయి. హఫీజ్పేటలోని ప్రైవేట్ స్కూల్లో శనివారం మార్చి 16 అర్ధరాత్రి తర్వాత కొందరు దుండగులు చొరబడ్డారు. చెడ్డీలు ధరించి ఉన్న దుండగుల వద్ద మారణాయుధాలు కూడా ఉన్నాయంట. అమ్మ, మారణాయుధాలు కూడా ఉన్నాయంట వీళ్ళ దగ్గర. స్కూల్ కార్యాలయంలో కౌంటర్ నుంచి నగదును దోచుకెళ్లారు. 7.85 లక్షల నగదు దోచుకెళ్లినట్లు వరల్డ్ వన్ స్కూల్ యాజమాన్యం ఫిర్యాదు చేసింది. 7.85 లక్షల రూపాయలు ఎత్తుకుపోయారంట. వారి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అర్ధరాత్రి చెడ్డీ గ్యాంగ్ స్కూల్లో ప్రవేశించిన దృశ్యాలు సీసీ కెమెరాలో స్పష్టంగా రికార్డ్ అయ్యాయి. సీసీటీవీ అది వీడియోల ఆధారంగా దుండగులను గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు. సీసీటీవీ ఫుటేజ్ ద్వారా అసలు వాళ్ళని గుర్తించే ప్రయత్నం చేస్తున్నారంట పోలీసులు. చెడ్డీ గ్యాంగ్ కొన్నేళ్ళుగా హైదరాబాద్తో పాటు తెలుగు రాష్ట్రాల్లో పలు ప్రాంతాల్లో కలకలం రేపుతోంది. ముఖ్యంగా శివారు ప్రాంతాలను, గేటెడ్ కమ్యూనిటీలను ఇళ్లను టార్గెట్ చేసుకుని ఈ గ్యాంగ్ చోరీలకు పాల్పడుతుంది. చెడ్డీలు ధరించి ఒళ్ళంతా ఆయిల్ పూసుకుని దొంగతనం పాల్పడడం ఈ చెడ్డీ గ్యాంగ్ ప్రత్యేకత. లాంగ్ వీకెండ్ సెలవుల రోజుల్లో చెడ్డీ గ్యాంగ్ ఎక్కువగా చోరీలకు పాల్పడుతుంది. చెడ్డీలు ధరించి అర్ధరాత్రి అపార్ట్మెంట్లో ప్రవేశించిన దృశ్యాలు భయాందోళనగా వచ్చినాయి. వెంటనే డీజీపీ గారు పోలీసు భద్రత పెంచండి. అసలు వీళ్ళు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, వీళ్ళందరూ లాక్కుండా వెళ్ళిపోండి. ఇష్టాను రీతిలో దిగిపోయి దండుపాలెం బ్యాచ్ కూడా దిగుతుంది ఇలా మనం నిర్లక్ష్యంగా ఉంటే. చూడండి, Chaddi gang caught on camera stealing 8 lakhs from a school in Hyderabad. According to reports, the gang members don't wear any clothes, apply oil on their bodies, making difficult to catch hold. ఇదే అండి ఆ వీడియో చూద్దాం. చూడండి, వచ్చి ఎలా ఎత్తుకుపోతున్నారో చూడండి. ఈ చెడ్డీ గ్యాంగ్ స్కూల్లో ప్రవేశించేసి ఎలా లాక్కెళ్ళిపోతున్నారు చూడండి. మొహాలు కనిపించకుండా ఒంటికి నూనె రాసేసుకుని. వెంటనే పోలీసులు దర్యాప్తు చేసండి. హఫీజ్పేట పరిధిలో ఉన్న మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న పోలీసులు అలర్ట్ అయ్యి వెంటనే ఇలాంటి జరగకుండా చూడండి. డీజీపీ గారు రాష్ట్రాన్ని కూడా కొంచెం భద్రత చేయండి. ఎందుకంటే పగలు రాజకీయ నాయకులు దోచుకుంటారు, రాత్రి వచ్చి వీళ్ళు దోచుకుంటారు. వెంటనే అసలు ఎవరు వీళ్ళు, ఎందుకు వచ్చారు, ఎందుకు చేస్తున్నారు కొత్తగా. మొత్తానికి చూడండి, చెడ్డీ గ్యాంగ్ ఇలా తయారైంది రాష్ట్రంలో.
గత సంవత్సరం ఆగస్టులోనే మియాపూర్లో చెడ్డీ గ్యాంగ్ కలకలం రేపింది. వసంత విల్లాస్లో తాళం వేసి ఉన్న ఇంట్లో చొరబడి బంగారు ఆభరణాలు ఎత్తుకెళ్లారు. నేను లాస్ట్ ఇయర్ కూడా బంగారు ఆభరణాలు ఎత్తుకెళ్లారంట. చెడ్డీ గ్యాంగ్ చోరీకి సంబంధించిన దృశ్యాలు సీసీ కెమెరాలకు చిక్కాయి. నాడు కూడా ఆదివారం అర్ధరాత్రి దాటిన తర్వాత చెడ్డీ గ్యాంగ్ చోరీకి పాల్పడింది. రామచంద్రపురం, ఎల్బీ నగర్, హయత్ నగర్, రాజేంద్ర నగర్ ప్రాంతంలోని పలు ఇళ్లలో చెడ్డీ గ్యాంగ్ గతంలో చోరీలకు పాల్పడింది. విజయవాడ, తిరుపతి నగరాల్లో ఈ గ్యాంగ్ చోరీలకు పాల్పడింది. చోరీకి చోరీకి మధ్య ఎక్కువ గ్యాప్ తీసుకోవడం, ఒక్కసారి ఒక్కొక్క నగరాన్ని టార్గెట్ చేసి తెలివిగా చోరీలు చేసి పారిపోతుండటంతో ఈ ముఠాను పట్టుకోవడం పోలీసులకు సవాల్గా మారింది. మొత్తానికి ఏంటంటే వీళ్ళు ఈ చెడ్డీ గ్యాంగ్ మియాపూర్ ఏరియాలో స్టార్ట్ అయిందంట. జాగ్రత్తగా ఉండండి అబ్బా, నేను చెప్తాను కదా, కొత్త వాళ్ళని ఎవరైనా ఇంటికి వచ్చినా వెంటనే ఇల్లు చూపించుకోండి. ఎవరైనా మంచి అడిగినా ఎక్కువ ఇవ్వకండి, జాగ్రత్తగా ఉండండి. పోలీసులు వెంటనే మీరు వీటిని ఫోకస్ పెట్టి ఎవరైనా సరే ఎంతటి వారినైనా సరే వదిలిపెట్టకండి. ఎందుకంటే మీరు మీకోసం మేము, మా కోసం మీరు పోలీసులారా కొంచెం వీటిని ఫోకస్ చేయండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing.